అందరికీ నమస్కారం అండి. Welcome to Deva Star channel. ఈరోజు వీడియోలో బెండకాయ చట్నీ ఎలా చేయాలనో చూద్దాము. పావు కిలో బెండకాయలు, 10-12 పచ్చిమిరపకాయలు, ఒక ఎర్రగడ్డ తీసుకొని బాగా కడుక్కొని కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. కొంచెం చింతపండు తీసుకొని బాగా కడిగేసి నీళ్ళు పోసుకోకుండా పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక పెనం పెట్టి అందులో 10-12 మెంతులు, అర స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాత అదే పెనుములో కొంచెం నూనె పోసుకొని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసి పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఎప్పుడు కూడా మంట హైలో పెట్టుకోకూడదండి, లో మీడియం మధ్యలో పెట్టేసుకొని వేయించుకోవాలి. లేదంటే పైన మాడిపోయి లోపల వేగకన్నా పచ్చివాసనే వస్తాయి. అందువల్ల ఎప్పుడు కూడా మంట లోకు మీడియంకు మధ్యలోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇవన్నీ పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు కూడా వేసి వేయించుకొని పక్కన ఉంచుకొని అదే పెనుములో 2 స్పూన్ల నూనె పోసుకొని కట్ చేసిన బెండకాయ ముక్కలు కూడా వీడియోలో చూసిన విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. లేదంటే పచ్చివాసన వస్తుంది చట్నీ. అందువల్ల వీడియోలో చూపించిన విధంగా బాగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత చిటికెడు పసుపు వేసి బాగా కలిపేసి పక్కన ఉంచేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న మెంతులు, ధనియాలు, జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోవాలి. అవి కొంచెం మెదిగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని అవి కొంచెం మెదిగిన తర్వాత నానబెట్టి ఉంచుకున్న చింతపండు కూడా వేసి వీడియోలో చూపించిన విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత బెండకాయ ముక్కలు కూడా వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగానే మిక్సీ పట్టేసుకొని వేయించి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు కూడా వేసి కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ చట్నీ రెడీ అయిపోయిందండి. ఈ చట్నీ అన్నం లేక కానీ చపాతీ లేకి, రోటీ లేక కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి చేసి చూడండి, ఎలా వచ్చిందో తెలుస్తుంది. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.